త్రీ ఏ ఇంటూ ఏ ఘాతాంకం ఫైవ్ ఇంటూ ఏ యొక్క వర్గమును సూక్ష్మీకరించడానికి నేను ఘాతాంక న్యాయాలను ఉపయోగిస్తున్నాను. మనకిక్కడ భూమి లేదా ఆధారాలు సమానం. ఇక్కడ ఆధారం ఏగా గుర్తించవచ్చు. ఉదాహరణకు ఏ యొక్క ఘాతాంకం ఎక్స్ తీసుకొని దీనిని ఏ ఘాతాంకం వైతో గుణిస్తే అది ఏ ఘాతాంకం ఎక్స్ ప్లస్ why అవుతుంది. ఈ సూత్రాన్ని మన లెక్కకు వర్తింపచేస్తే ముందుగా ఏ ఘాతాంకం ఫైవ్ మరియు ఏ ఘాతాంకం టూలను తీసుకుంటే అది ఏ ఘాతాంకం ఫైవ్ ప్లస్ టూకు సమానమవుతుంది. దీనికి ముందు త్రీ ఏ మిగిలి ఉంది. నిజానికి ఏ ఘాతాంకం ఫైవ్కు అర్థం A into A into A into A into A. అలాగే ఏ ఘాతాంట ఏ ఘాతాంకం టూ అంటే ఏ ఇంటూ ఏ. మనము ఇక్కడ ఫైవ్ ఏలను మరియు టూ ఏలను కలిపి గుణిస్తున్నాము. ఇంతకు ముందు చూసిన విధంగా ఏను ఏ చే ఐదు సార్లు గుణించి ఆ తరువాత ఏని ఏ చే రెండు సార్లు గుణిస్తున్నాము. ఇది ఏ ఘాతాంకం ఫైవ్, ఇది ఏ ఘాతాంకం టూ. ఈ రెండిటిని కలిపి గుణిస్తే అది ఏను ఏ చే ఏడు సార్లు గుణించినట్లు అవుతుంది, అంటే ఫైవ్ ప్లస్ టూ. కాబట్టి ఇది ఏ ఘాతాంకం సెవెన్ అవుతుంది, అనగా ఏ ఘాతాంకం ఫైవ్ ప్లస్ టూ. ఇది త్రీ ఏ ఇంటూ ఏ ఘాతాంకం సెవెన్ అవుతుంది. ఇప్పుడు నేను ఘాతాంక న్యాయాన్ని ఎలా వర్తింపచేస్తానో మీకు తెలుసు. ఇక్కడ ఏ ఘాతాంకం ఎంత అంటే ఉదాహరణకు ఇక్కడ ఏ మాత్రమే ఉంటే దానిని ఏ ఘాతాంకం వన్గా రాయవచ్చు. కాబట్టి త్రీ ఏని త్రీ ఇంటూ ఏ ఘాతాంకం వన్గా తీసుకోవాలి. ఇక్కడ గుణింతం దృష్ట్యా సహచర్య ధర్మాన్ని వర్తింపచేస్తే ఈ రెండింటిని గుణించవలెను. A power one into A power seven. ఇక్కడ రెండిటికి ఆధారం సమానం కాబట్టి ఘాతాంకాలను కూడుతున్నాను, ఎందుకంటే రెండిటికి ఆధారం ఏనే కాబట్టి. రెండిటి లబ్ధం ఏ ఘాతాంకం ఎయిట్ అవుతుంది. ఇంకా దీనికి ముందు గుణకంగా మూడు ఉంది, కావున దీనిని త్రీ ఏ ఘాతాంకం ఎయిట్గా రాయవచ్చు. కాబట్టి త్రీ ఏ ఇంటూ ఏ ఘాతాంకం ఫైవ్ ఇంటూ ఏ ఘాతాంకం టూను సూక్ష్మీకరించగా అది మనకు త్రీ ఏ ఘాతాంకం ఎనిమిది వచ్చింది.